అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు మంచి face pack చూపిస్తానండి. వచ్చేది శ్రవణ మాసం కదా, మనకి పూజలు, వ్రతాలు, మరలా ఫంక్షన్లు ఇవన్నీ ఉంటాయి కదా. కొత్త కొత్త చీరలన్నీ కట్టుకుంటాం. ఆ చీరల తగ్గట్టు మన ఫేస్ కూడా మంచి గ్లోతో ఉంటే చాలా బాగుంటుంది కదా. ఆ గ్లో రావటానికి ఏమన్నా చిన్న చిన్న మచ్చలు ఉన్నా పోవటం కోసం నేను మంచి ప్యాక్ ఒకటి చెప్తానండి. ఈ ప్యాక్ కోసం బయటికి వెళ్ళి కొనుక్కొచ్చి చెయ్యాలి, అబ్బో ఆ హడావుడి అని ఏమనుకోవద్దు. అన్నీ మన వంటగదిలో దొరికేయే. చూడండి, రెడీగా ఉంది కదా. బాక్స్లో పసుపు. ఈ పసుపు ఏంటంటే ముఖ్యంగా పసుపు గురించి చెప్తానండి. ఈ పసుపు మీరు ఏం చేయాలంటే కొమ్ములు తెచ్చుకొని పసుపు పట్టించుకోండి. ప్యాకెట్ పసుపు మాత్రం ఫేస్కి అస్సలు వాడొద్దు. ఎందుకంటే బయట అమ్మే ప్యాకెట్లో పసుపులు కెమికల్స్ అవి ఇవి కలుపుతారు కదా, స్కిన్ డ్యామేజ్ అయ్యిద్ది. మరలా కొంతమందికి అన్నా మంచి పసుపు వాడినా కానీ స్కిన్కి పడదండి. అలాంటి వాళ్ళు పసుపుని వాడద్దు. పసుపు వాడకుండా ఇప్పుడు నేను చెప్పే ప్యాక్ వాడేసేయండి. ఇప్పుడు నేను చేసి చూపిస్తాను, చూసి మీరు వాడి అమ్మా ఎంత బాగుందని నాకు చెప్పాలి, సరేనా? వచ్చేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకోండి. అయ్యో ఏంది బాండి పెట్టుకోమని ఏంది బుజ్జమ్మ వంట చూపిస్తుంది అనుకున్నారు, కాదు, ఫేస్ ప్యాకే చూపిస్తా. ఇవ్వండి, ఇవి తెల్ల నువ్వులు. వీటిని 2 స్పూన్లు తీసుకొని కొంచెం దోరగా వేయించుకుందాం. మాడనివ్వద్దు, దోరగా వేయించుకోండి చాలు. ఇప్పుడు స్టవ్ కట్టేసేయండి. ఈ విధంగా వేగితే చాలు. ఈ నువ్వులు వాడటం ఎందుకంటే ఈ నువ్వుల్లో సహజంగానే ఆయిల్ ఉంటుందండి. ఈ నువ్వుల నూనె స్కిన్కి చాలా మంచిది, అందుకోసం మనం నువ్వులు వాడాలి. ఏమన్నా ఇతరత్ర మచ్చలు ఏదన్నా ఫేస్ మీద నల్ల మచ్చలు అవి ఉన్నా కానివ్వండి, తెల్ల మచ్చలు ఉన్నా సరే ఈ నువ్వులకి ఆ మచ్చలు అన్నీ వెళ్ళిపోతాయి, అంటే లైట్ అయిపోతాయి అన్నమాట. ఈ చల్లారిన తెల్ల నువ్వుల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. తీసుకొని ఈ నువ్వుల్ని పౌడర్ చేసుకుందాం. ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. 2 స్పూన్లు నువ్వులకి, అంటే మనం నువ్వులు ఎంత తీసుకుంటామో అంతకు సరిపోను శనగపిండి. ఇప్పుడు నేను 2 స్పూన్లు నువ్వులు తీసుకున్నాను కాబట్టి 2 స్పూన్లు శనగపిండి తీసుకున్నాను. అందులో బియ్యపిండి 2 స్పూన్లు. మీ స్కిన్కి పసుపు సెట్ అయ్యిద్ది అంటే పడిద్ది, ఎలర్జీస్ ఏమి రాదు అనుకుంటే పసుపు కూడా వాడండి. పసుపు పడినోళ్ళు ఎవరన్నా ఉంటే వాడకండి, పసుపుని మాత్రం కలుపుకోవద్దు. ఇది బాగా కలిసే విధంగా కలుపుకుందాం ఈ పౌడర్స్ మొత్తాన్ని. ఫైనల్లో ఒక పావు స్పూను అవిసె గింజల పొడి. అవిసె గింజలు తీసుకొని కొంచెం దోరగా వేయించి దాన్ని మిక్సీలో పొడి పట్టుకొని ఆ పొడిని ఇందులో కలుపుకుందాం. 2 స్పూన్లకి పావు స్పూన్ మాత్రమే తీసుకోండి అవిసె గింజల పొడి. దీన్ని మీరు ఒక గాజు సీసాలో కానీ టప్పర్వేరు బాక్సులు ఉన్నాయనుకోండి, అందులో అయినా పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఒక నెల 2 నెలల వరకు పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ప్యాక్ వేసుకోవాలనుకున్నప్పుడు ఒక స్పూను తీసుకొని దీన్ని పాలతో కానీ రోజ్ వాటర్తో కానీ మీరు కలుపుకోండి. ఇంకొంచెం మరీ చిక్కగా లేకుండా మన స్కిన్కి పట్టే విధంగా అన్నమాట. ఒక్క నిమిషం ఈ విధంగా ఉంచేసి, అంటే కొంచెం కలవాలి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలి. మరీ పలచగా కలపొద్దు, ఎందుకంటే ఫేస్ మీద నిలవదు కదా పలచగా కలిపితే. అందుకోసం ఈ మాత్రపు చిక్కదనం ఉండాలి. మన ఫేసుకి జారిపోకుండా నిలబడే విధంగా కలుపుకోండి. దీన్ని మనం ఇట్లా ఈ విధంగా అప్లై చేసుకోవాలన్నమాట. ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలో చూపించాను కదా. ఇప్పుడు ఎలా వాడుకోవాలంటే ఈ ప్యాక్ని ఫేస్కి చేతులకి బాగా అప్లై చేసుకోండి. చేసుకొని 15 నుంచి 20 నిమిషాలు అలాగే వదిలేసేయండి. ఆ 20 నిమిషాల తర్వాత బాగా స్మూత్గా రబ్ చేయండి. రబ్ చేసి గోరువెచ్చటి నీళ్ళతో క్లీన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు అంటే ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత ఏదన్నా మీరు వాడే మాయిశ్చరైజర్ ఉంటే అది అప్లై చేసుకోండి ఫేస్కి. చాలా అయిపోయినట్టే. ఆ తర్వాత చూసుకోండి, మీరు మిలమిల మెరిసిపోతారనమాట.
సరే బుజ్జమ్మాయి, విన్నారు కదండి చెల్లి చెప్పిన బ్యూటీ టిప్పు. మీరు కూడా ఇలాగే ఫాలో అయ్యి మీ ఫేస్లో మరింత గ్లో తెచ్చుకోండి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండోయ్. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.